మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ adusumilli Srinivasa Rao గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మరి జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని తెలియట్లేదండి. అంటే ప్రెస్ మీట్లో చెప్పారన్నమాట, అవ్వాతాతల ప్రేమ ఏమైందో తెలియడం లేదు, అలాగే అమ్మఒడి తల్లుల అది ప్రేమ ఏమైందో తెలియడం లేదన్నారు. రైతు భరోసా ఇచ్చాను, ఆ ప్రేమ ఏమైందో తెలియడం అన్నారు సార్. మరి ఎలా సార్, మీకు ఏమైనా తెలుసా లేదా మనం ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మనం చెప్పేదే ఉంటుంది కానండి, అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు భ్రమలో ఉన్నాడు. ఆయన ఏమనుకుంటున్నాడంటే గతంలో సంక్షేమం లేదు, పథకాలు లేవు, తర్వాత ఉండవు, ఇప్పుడు నేను మాత్రమే ఇచ్చాను అనుకుంటున్నా. ఆ భ్రమలో ఉన్న వాళ్ళకి అలాగ అనిపిస్తుంది. జనం ఏమనుకుంటారంటే తల్లి కూడెట్టడం ఊరికి ఉపకారమా అనుకుంటారు. మీ అమ్మకి మీరు భోజనం పెడతాం ఊరికి ఉపకారమే ఉంది, మీరు పెట్టి తీరాలి కదా, అది బాధ్యత కదా, అదే మీ బాధ్యత.
అదే అవును.
ఆ డ్యూటీ వచ్చాడు అతను ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలకు అతను ఎన్నుకున్నారు. అతను అటు తన డ్యూటీ తను చేసాడు. పైగా ప్రజలు ఇతను ఇంకొంచెం శృతి మించి మాట్లాడాడు అనుకోండి, అయ్యో వీళ్ళందరికీ ఇచ్చాను కదా ఏమైపోయింది అని అనుకున్నాడు, వాపోయాడు అంటారు దీన్ని. దానికి వాళ్ళు ఏమనుకుంటారంటే ఇచ్చినందుకు సంతోషంగానే ఉన్నారు, 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, నువ్వు ఇవ్వకముందే ఆ 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, తర్వాత నువ్వు ఇచ్చావు, లెవెల్ అయిపోయింది. మరి ఆయన ఏకంగా జూలై 1 తారీఖు 7,000 ఇస్తున్నాడు కదా, మరి నువ్వు ఇచ్చిన 2,000 3,000 చేయటానికే మలబద్ధకం వచ్చిన వాళ్ళు ముక్కావు కదా. మలబద్ధకం ఉన్నవాడు అలా ముక్కుతాడు, అలా ముక్కాడు 3,000 చేయటానికి.
అవును.
ఫస్ట్ ఏం చెప్పాడు, 3,000 చేస్తాడు, 5 ఏళ్ళు పట్టింది నీకు. మరి గతంలో చంద్రబాబు గారు ఏం చేశాడు, 200 1000 చేసాడు, 1000 2,000 చేశాడు 5 ఏళ్ల వ్యవధిలో.
అవునండి.
5 ఏళ్ల వ్యవధిలో 200 5 రెట్లు పెంచాడు, 10 రెట్లు చేశాడు.
అవునండి. 10 రెట్లు. అవును.
ముందు 5 రెట్లు, తర్వాత 10 రెట్లు చేశాడు. మరి అటువంటి వాడు ఏప్రిల్ మే జూన్ కలిపి జూలై 1 తారీఖున 7,000 ఇస్తానన్నప్పుడు సహజంగానే వృద్ధాప్యంలో కాలు చెయ్యి సాగక మందులు కని బతకడానికి తినటానికి వృద్ధులు ఎవరి మీద ఆధారపడకుండా ఉండటానికి వాళ్ళకి సఫిషియెంట్గా సరిపోద్ది. గ్రామాల్లో అయితే ఏదో పంచం ఉంటుంది కదా, సొంత ఇల్లు, కొడుకు పంచనో కూతురు పంచనో ఎక్కడో చోట ఉంటారు, లేకపోతే ఎవరు లేకపోయినా సొంత ఇంట్లో ఉంటారు.
అవును.
వాళ్ళకి 7,000 అనేటువంటిది చాలా ఉపయోగం. తర్వాత 4,000 కంటిన్యూ అవుద్ది. చాలా హ్యాపీ కదా వాళ్ళకి.
అవును.
మరి డెఫినెట్గా దానివైపు మళ్ళడం సహజాతి సహజం. ఇప్పుడు నువ్వు 2,000 3,000 చేయడానికి 5 ఏళ్ళు పట్టింది, మళ్ళీ 3,000 3.5 వెయ్యి అంత చేయడానికి ఇంకా బోలెడు టైం తీసుకుంటున్నావు నువ్వు. వాళ్ళు డెఫినెట్గా ఆశపడతారు.
మీరు ఈ పథకాలు ఇచ్చాము మాకు ఓట్లు వేస్తారని మీరు ఆశపడినట్టే
హ్మ్.
వాళ్ళు ఆశపడతారు ఎక్కువ వచ్చిన వాళ్ళ మీద. అంచేత ఆ పథకాల మీద ఎక్కువ ఆధారపడకూడదని ఒక మెసేజ్ ఇచ్చారు వాళ్ళు, ఒక లెసన్ పాఠం చెప్పారు.
హ్మ్.
మీరు ఇచ్చింది మీ బాబు సొమ్ము కాదురా, మీ అయ్య ముళ్ళేమి పట్టురాలేదు,
హ్మ్.
అత్తవారిచ్చిన అంటు మామిడి తోట ఏమి అమ్మి ఇవ్వలేదు నువ్వు
హ్మ్.
కదా.
అత్తవారిచ్చిన అంటు మామిడి తోట.
నువ్వేం అది అమ్మేసి ఇస్తే కొన్ని ఊరు భలే ఇచ్చాడు వాళ్ళు అత్తవారి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చింతామణి నాటకంలో భవానీ శంకరం పద్యం పాడతాడు, అత్తవారిచ్చిన అంటు మామిడి తోట ఇచ్చేసాడు నీకని.
హ్మ్. హ్మ్.
వాడు ఆనందం కోసం ఇచ్చేసాడు.
హ్మ్. హ్మ్. <chuckles>
అలాగే నువ్వు కూడా నీ సంతోషం కోసం పేద ప్రజల కోసం నీ అత్తవారు ఇచ్చిన అంటు మామిడి తోట మీ బాబు ఇచ్చిన సొమ్ము ఇలాంటివి ఏమో పెట్టేస్తే భలే ఇచ్చేట్రా, ఎలాంటి వదులుకోకూడదురా అనుకుంటారు.
హ్మ్.
అంతేగాని నువ్వు ఊరు పసుపు ఊరు కుంకుమతోటి నువ్వు పేరంటం చేసావు
హ్మ్. ఓహ్! బయటోళ్ళ పసుపు, బయటోళ్ళ కుంకుమతో.
అంతే కదా.
ఆ!
అటువంటప్పుడు ఇక నీకు ప్రత్యేకత ఏముంది? ఎవరన్నా చేసేది నువ్వు చేసినప్పుడు, ఎవరైనా చేసి తీరాల్సింది నువ్వు చేసినప్పుడు దాంట్లో ప్రత్యేకత ఏముంది కదా.
హ్మ్. అవునండి. అవునండి.
అదే చంద్రబాబు చంద్రన్న బీమా ఇచ్చాడు.
అవునండి.
ఆకస్మిక మరణం అంటే సహజ మరణమైనా సరే ఆకస్మిక మరణం జరిగితే సంభవిస్తే
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళ బంధువులు కానీ పిల్లలు కానీ చేతిలో రూపాయి లేకపోతే చనిపోయిన బాధ కంటే కూడా దీన్ని ఎలా ఈ దహన సంస్కారాలు చేయాలి అనేటువంటి బాధ వ్యధ వాళ్ళు కుదిపేస్తూ ఉంటారు.
హ్మ్. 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 అవును.
అటువంటప్పుడు నువ్వు ఆ ప్రభుత్వం ఇమీడియట్గా అప్పటికప్పుడు తక్షణం 10,000 చేతిలో పెట్టి మట్టి ఖర్చులకి దశ దిన కర్మ అయ్యే లోపల 2 లక్షల రూపాయలు చెక్కు ఎవరైతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ చేతిలో పెట్టేవారు.
హ్మ్. ఆ సంబంధీకులకి. హ్మ్.
అదే ప్రమాదవశాత్తు చనిపోతాయి
అవును.
5 లక్షలు 25,000 మట్టి ఖర్చు.
హ్మ్.
ఇది ఏది సంక్షేమం?
హ్మ్.
కాబట్టి అందరూ ఆలోచిస్తారండి. పథకాలు ఒకటి ఇచ్చాము కాబట్టి మీరు మా వెనకాల బానిసలా పడి ఉండే, రోమన్ బానిసలో పడవలకు తెడ్లేసేవారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి కావాల్సింది కాస్త ముద్ద పడేసి కొరడాలు ఇచ్చి కొట్టేసి వాళ్ళ చేత పడవలు నడిపించేవారు. ఆ బానిసలు వీళ్ళు ఏమన్నా ప్రజాస్వామ్యం, ప్రజలే రాజులు.
హ్మ్. హ్మ్. అవునండి.
You are servant, public servant you are.
హ్మ్. హ్మ్.
ప్రజాసేవకుడు నువ్వు. నువ్వు యజమానులు నువ్వు ఇచ్చేదేటి? నీకు ఆ కుర్చీ వాళ్ళు ఇచ్చారు.
అవును. హ్మ్.
నువ్వు అక్రమంగా సంపాదించుకోవడానికి అవకాశం వాళ్ళు ఇచ్చారు. నీ తొట్టు గ్యాంగ్ అందరినీ చుట్టూ పెట్టుకోవడానికి అవకాశం వాళ్ళు ఇచ్చారు.
హ్మ్.
రాష్ట్రాన్ని దోసుకు తినేయడానికి తాళం చేతులు నీకు ఇచ్చారు. నువ్వు వాళ్ళకి ఇచ్చేదేటి బొచ్చు?
హ్మ్.
వాళ్ళు కదా నీకు ఇచ్చారు.
హ్మ్.
వాళ్ళు బాధపడాలి. ఎడ్రాయిడ్గా 5 ఏళ్ళు ఇచ్చేలా నాశనం చేసాడు, ఈసారి జాగ్రత్తగా ఉండాలిరా బాబు అనుకున్నారు.
హ్మ్. అదండి.
ఉన్నారు. అంతే సింపుల్. దాని గురించి బాధపడకూడదు.
నాకు ఏడ్చారండి ఆయన, ఏడ్చి
ఆడు ఎప్పుడు ఏడు మొఖమే కదా, కొత్తగా ఏడ్చేదే ఉంది. 2014లో ఏడు మొఖం వేసుకుని రాలేదా? మా నాన్న చంపేశారు బాబు అని. 2019లో మా అమ్మ చిన్నాన్న కూడా చంపేశారు, నన్ను చంపేస్తాను చూశారు. ఎప్పుడైనా నవ్వుతాడు. ఎప్పుడు నవ్వుతాడు? శవాల దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు. ఎవడన్నా బాధపడుతుంటే నవ్వుతాడు తప్ప, లేకపోతే ఎవరన్నా అవమానిస్తుంటే, జుగుప్సాకరమైన భాష మాట్లాడుతుంటే, సాక్షాత్తు దేవాలయం లాంటి అసెంబ్లీలో మాట్లాడుతున్న ఎవరన్నా దుర్భాషలు మాట్లాడుతున్నప్పుడు నవ్వుతాడు, పగలబడి నవ్వుతాడు.
పగలబడి
మళ్ళీ వికృత హాస్యం కనపడదు ముఖంలో, ముఖం వెడల్పుగా మారిపోద్ది.
అవును.
మామూలు అప్పుడు తాపేశ్వరం గాజులా ఇలాగైపోతుంది సన్నగా.
ఓకే.
ఏంటండి? కాబట్టి అతను అస్సలు బాధపడకూడదు. మ్యాక్సిమం ఎంత విధ్వంసం చేయాలో అంత చేసేసాడు. అతను మూసుకుని ప్రజా తీర్పును గౌరవిస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోవాలి. ఒక మొక్క సింగిల్ లైన్ చెప్పేసి పోవాలా. ఇంకో మాట ఎక్స్ట్రా మాట్లాడతానికి అతనికి అవకాశం లేదు.
అవును.
అధిక ప్రసంగం చేయకూడదు. చేసాడు, అందరూ చీ అంటున్నారు.
అంటే వాళ్ళు ఏమన్నారంటే అంటే అసలు మీరు అన్నట్టు నేను అభివృద్ధి చేయలేదు, మీకు మీ ఇంట్లోనే మీ ఇంట్లో సంక్షేమం జరిగింది, మీకు మంచి జరిగితే అని అయితేనే ఓటేమని అన్నారు. మరి ఓటు ఇలా వచ్చింది అంటారు. నిజంగా మరి సంక్షేమం జరిగినట్టు నాకేం అనిపించలేదండి ఇప్పుడు నా దాన్ని బట్టి.
సంక్షేమం జరిగిందా జరగలేదా అంటే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న కూడా నేను ఇప్పటి వరకు చెప్పిందే సమాధానం.
మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి.
సంక్షేమం జరిగిందా జరగలేదా అది అసలు సమస్యే కాదు. ఎవడి కోసం చేస్తాడు అనేటువంటిదే. ఎవరి కోసం చేస్తాడు? వాళ్ళ హక్కు అండి అది.